నిజమే.
హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధెందుకు పుట్టిందే?
అదంతా తర్వాత చెప్తాను అమ్మాయి గారు, ముందు నాకు చదువు నేర్పండి.
నేనెందుకు నేర్పాలి? మీ బావ మంచి మాస్టర్ కదా, ఆయన దగ్గర నేర్చుకో.
లస్కర లస్కో, మా బావ దగ్గర నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. నేను మీ దగ్గర చదువుకుంటాను, చెప్పండి.
సరే సరే సరే, ఇటు అక్షరాలు రాసిస్తాను, కుదురుగా కూర్చొని దిద్దు.
తప్పలం గోకర్ణం, ఏంటి ఇలాగొచ్చావు?
అవును బాబు, ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు. తమరు 10 రూపాయలు అప్పిస్తే.
తాకట్టెట్టడానికి ఏమన్నా పట్టుకొచ్చావా?
ఉన్నయన్నీ ఇదివరకే మీ కాడెట్టేశాం. కాగితం రాసుకునివ్వండి, ఏలు ముద్రెడతాను.
ఏలు ముద్ర మొగ నా కొడుకులకే, ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా?
బాబు
ముద్దులిస్తేనే ఆడోళ్ళకి అప్పులు ఇచ్చేది.
వదలండి బాబు, పిల్లలు కలదాన్ని
ఆ పిల్లలు ఆకలితో మాడి సావకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు వినాలి.
వదలండి. లేక పసోళ్ళు పస్తులుంటే అప్పు అడగడానికి వచ్చాను, అప్పిమ్మంటే చెయ్యట్టుకుని.
లేదు బాబు లేదు, ఏలు ముద్ర వేయించడానికి చెయ్యట్టుకుంటే నన్ను అపార్థం చేసుకుని అబద్ధాలు ఆడారు.
కష్టాల్లో ఉన్న ఆడది అప్పు కోసం వస్తే చేయి పట్టుకుంటావా? ఇప్పటికిప్పుడే ఈమెను పట్నం తీసుకెళ్లి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలను. చట్టం ప్రకారం ఆడది రిపోర్ట్ ఇస్తే ఆలోచించకుండా అరెస్ట్ చేస్తారు తెలుసా?
చెయ్యొద్దు బాబు, అంత పని చెయ్యొద్దు. ఇది నా చెల్లెలతో సమానం, నన్ను నమ్ము.
మళ్ళీ ఎప్పుడైనా ఎవరినైనా అలా చేసావో జాగ్రత్త. పదమ్మా.
క ఖ గ గా. అమ్మాయి గారు, నాకు అనుమానం.
ఏమిటే?
ముందు కా రాసి తర్వాత ఖా ఎందుకు రాయాలి? మొదటే పెద్ద ఖా రాసి తర్వాత బుల్లి కా ఎందుకు రాయకూడదు?
నీ ధర్మ సందేహం పంతులు గారు కదా, మీ బావనే వెళ్ళాడు.
మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి. <laughs> చెప్పండి అమ్మాయి గారు, మొదట కా రాసి తర్వాత కా ఎందుకు ఉండాలి?
ఒసై, మనిషి పుట్టినప్పుడు ముందు చిన్నపిల్లాడిగా ఉండి ఆ తర్వాత పెద్దోడవుతాడు. అలాగే అక్షరం కూడా ముందు కా చిన్నదిగా ఉండి ఆ తర్వాత ఖ పెద్దదవుతుంది.
లస్కోర లస్కో, అదన్నమాట సంగతి. చెప్పండి అమ్మాయి గారు.
చెప్తాను రాయ్,
కా ఖా.
మెల్లిగానే.
లస్కోర లస్కో, ఏంటోయ్ అడ్డంగా కర్రెట్టావు?
పరిగెత్తే పిల్లనాపే సరసమాడాలనిపించిందే తలిశాక్క.
సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి ఎలా బండనాయాల.
మరి నీ ఎవ తలిశాక మంచి జోరు మీద ఉన్నావు. నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళేసి నీ పొగరాని చేయగలను నీ యవ్వ. మనం అంటే ఏటో తెలుసా?
I know you పూలు, not small పూలు, బిగ్గు బిగ్గు పూలు. పొరపుండా కొర్నాయాల.
ఏటో నీ యవ్వ బాస పీసురేగిపోతుంది. పూలు బిగ్గు పూలు. ఇదిగో గోవింద బాబు, ఇంగిలి పీసులో పూలంటే ఏటే, బిగ్గు పూలంటే ఏటే?
ఏ భాషలో పూలన్నా పూలే. బిగ్ పూల్ అంటే పెద్ద పూలు అనమాట.
ఆహా,
అంటే తామర పూలు అన్నమాట.
తామర పూల. ఓరి దీని అవ్వ తల్లి శాఖ, పూలట్టుకొచ్చి సరసవాడమందన్నమాట. ఆ ఏడుపు తెలుగులోనే ఏడవచ్చుగా, దీనికి మళ్ళీ ఇంగిలి పీసు ఒకటి.
లస్కోరా లస్కో బావా, మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే. ఇదిగో మొదటి ముద్ద.
బాబు ఇలా రండి. మీరు అన్నం తింటలేదే, తెచ్చుకోలేదా?
మా ఇంటికాడ అన్నం లేదండి పంతులు గారు. మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు.
మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు. మా అయ్యకేమో జ్వరం, తినటానికి ఏం ఉండదు. నాకు ఆకలేస్తుంది పంతులు గారు, నాకు ఆకలేస్తుంది పంతులు గారు.
అది పిల్లలకి అన్నం పెట్టు, సరిపోకపోతే ఇంటి దగ్గర తెచ్చు.
రండ్రా.
మాస్టర్.
ఏమిటి రాము?
పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి. ఆకలి మంటతో ఆహారం నేర్చుకుంటారు చెప్పండి. ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నాలకు మిడ్ డే మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా, ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేట్టు చేయాలి.
పిచ్చివాడా, ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా? ఉన్నాయా.
మరి ఆ డబ్బు ఏమవుతుంది?
ఏమవుతుంది బాబు, అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికే తెలియాలి.
అర్థమైంది మాస్టర్, అర్థమైంది.
అరే ఏమిటా ఇలా వచ్చా?
మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చాను.
అలాగా, పిలుస్తాను, కూర్చో.
బంగారం లాంటి భోజనం పెట్టావయ్యా.